మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ప్రళయకాలమునందు మహేశ్వరుడు చేసిన ప్రళయతాండవ నాట్యమునకు సాక్షిగా నున్న తల్లి. ఈ విషయము పంచాదశి స్తవమున మహాప్రళయమునందు మహేశ్వరుడు సర్వ ప్రపంచమును లయము చేసి ఆనందముతో ప్రళయ తాండవము చేయుచుండగా దేవి దానిని వీక్షించినట్లు కలదు. మహాకామేశ మహిషి. పరమశివునికి పట్టపురాణి లలితా పరమేశ్వరి. పరమశివుడు లోకములన్నింటికీ ప్రభువు కావున కామేశ్వరుడు. ఆయన భార్య కావున తల్లి మహాకామేశ మహిషి. మహిషి అనగా పట్టపురాణి అని అర్థము. మహాత్రిపుర సుందరి. స్థూల సూక్ష్మ కారణ శరీరములు మూడింటిని త్రిపురములందురు. వానియందుండు గొప్ప సుందరి కనుక మహాత్రిపుర సుందరి. చతుష్షష్ట్యుపచారాఢ్య. 64 ఉపచారములు అనగా సేవలు కలిగినది. కల్పసూత్రమునందు పరశురాముడు 64 ఉపచారములను చెప్పెను. ఇవి దేవి పూజయందు చేయబడును. చతుష్షష్టి కళామయీ. 64 కళలు స్వరూపముగా కలది లేదా 64 తంత్రములు ప్రధానముగా కలది. వామకేశ్వర తంత్రమునందు 64 తంత్రములు చెప్పబడినవి. మహాచతుష్షష్టి కోటి యోగిని గణ సేవిత. గొప్పవారైన 64 కోట్ల యోగినీ గణములచే సేవించబడు తల్లి.